నమస్తే, నా పేరు కోపల్లి ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. ఈ రోజున తెలంగాణలో హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే కాళేశ్వరం అవినీతి అవకతవకలపై దర్యాప్తు కోసం సిబిఐకు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయటమే. ఈరోజు ఉదయం తెలంగాణ చీఫ్ సెక్రటరీ నుంచి కేంద్ర హోంశాఖకు ఒక లేఖ వెళ్ళింది. ఏమని అంటే, కాళేశ్వరం దర్యాప్తు అవినీతి అవకతవకల మీద సిబిఐతో విచారణ చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని, దానికి అనుగుణంగా సిబిఐకి ఆదేశాలు ఇచ్చి దర్యాప్తును మొదలు పెట్టించాలని రిక్వెస్ట్ చేస్తూ లెటర్ వెళ్ళింది. దీని మీద హోంశాఖ ఏమి నిర్ణయం తీసుకుంటుంది అన్నది వేచి చూడాలి. అయితే ఈ మొత్తం మీద ఎనుముల రేవంత్ రెడ్డి ప్రకటన పైన కొంత మిశ్రమ స్పందన కనబడుతోంది. అదేమిటంటే, సిఐడి సిట్తో విచారణ చేయించి పూర్తిగా దర్యాప్తు బాధ్యతలన్నీ వాళ్ళకే వదిలిపెట్టేసి దోషుల మీద చర్యలు తీసుకుంటాడు రేవంత్ రెడ్డి అన్నది చాలా కాలంగా వినిపిస్తున్న ఒక ప్రచారం. ఎందుకంటే కాళేశ్వరంలో అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకి రేవంత్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి ఒక వైరాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం రేవంత్ రెడ్డి ఎవరికీ అప్పగించడు, తాను మాత్రమే చేతిలో పెట్టుకుని వీళ్ళ మీద పగ సాధిస్తాడు అనే ప్రచారం బాగా జరుగుతోంది. కేసీఆర్, హరీష్ రావులు ఇప్పుడు కోర్టుల్లో కేసులు వేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పీసీ ఘోష్ కమిషన్కి వ్యతిరేకంగా. వాళ్ళు కూడా ఇదే వాదన వినిపిస్తున్నారు కోర్టులో. ఏమని? తమ మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారని, తమను వేధిస్తారని, కేసులను పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టును అడ్డం పెట్టుకుని తమ మీద యాక్షన్ తీసుకొని తమను ఇబ్బందులు పెడతారని, కాబట్టి అలాంటి వాటికి అవకాశం ఇవ్వకూడదని వీళ్ళు కోర్టులో వాదిస్తున్నారు. అయితే వీళ్ళ వాదనలు కోర్టు పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఈ నేపథ్యంలో రేవంత్ ఏం చేస్తాడని అందరూ ఆలోచిస్తున్న టైంలో సర్ప్రైజింగ్గా సిబిఐ విచారణ కోరుతూ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రకటించారు. ఈ తీర్మానం వెనుక, రేవంత్ రెడ్డి ప్రకటన వెనుక ఒక మాస్టర్ ప్లాన్ ఉంది అన్నది అర్థమవుతోంది. అది ఏమిటంటే, కాళేశ్వరం రిపోర్ట్ మీద దర్యాప్తు చేయాలి అంటే ఇందులో రాష్ట్ర ప్రభుత్వ సంస్థలతో పాటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఇమిడింది. అంటే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేస్తుంది. ఈ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ను విచారించేంత శక్తి సిట్టు లేదా ఏసీబీ లేదా సిఐడికి ఉందా అన్నది ఒక అనుమానం. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలను సిఐడి, ఏసీబీ ఇవి విచారిస్తాయి, సిట్టు కూడా. మరి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలను సిట్టు, ఏసీబీ, సిఐడి విచారించగలదా అంటే అనుమానమే. సో ఇదొక కోణం. అలానే కేసీఆర్, హరీష్ రావు మీద కమిషన్ రిపోర్ట్ ఆధారంగా యాక్షన్ తీసుకునేంత సీను రేవంత్ ప్రభుత్వానికి లేదు అన్నది మనం గమనించాలి. ఎందుకంటే యాక్షన్ అనగానే వాళ్ళు వెంబడే కోర్టుకు పోతారు, కోర్టుల నుంచి స్టే తీసుకొచ్చుకుంటారు. కాబట్టి ఇది ముందుకు ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్నట్లుగానే జరుగుతూ ఉంటుంది ఇక్కడ దర్యాప్తు. దీనికి ఉదాహరణ ఏమిటంటే దాదాపు ఏడాది కిందట మొదలైనటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కానీ, టెలిఫోన్ ట్యాపింగ్ అంశం కానీ ఏమీ అడుగు ముందుకు పడలేదు. ఎంతసేపు సిట్టు విచారిస్తోంది, ఏసీబీ విచారిస్తోంది అని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది, కానీ అసలు ఏం యాక్షన్ తీసుకున్నారు బాధ్యుల మీద అంటే సున్నా. మరి కేటీఆర్ వీళ్ళ మీదే యాక్షన్ తీసుకోలేనప్పుడు మరి మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేసీఆర్ మీద డైరెక్ట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం యాక్షన్ ఎలా తీసుకోగలదు? అవకాశాలు అయితే చాలా తక్కువ. అందుకనే ఇవన్నీ ఆలోచించి రేవంత్ రెడ్డి సిబిఐకి అప్పగిచ్చేశాడు. ఇక్కడే అంతర్లీనంగా ఇంకొక రాజకీయ కోణం కూడా ఉంది. అదేమిటంటే సిబిఐ దర్యాప్తు మొదలుపెట్టినా కూడా కేసీఆర్, హరీష్ మీద తొందరగా దర్యాప్తు చేసేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్టు చేస్తుందన్నంత భ్రమలు కూడా ఎవరిలోనూ లేవు. ఎందుకు లేవు అంటే ఈ కాళేశ్వరం అవినీతి అవకతవకల్లో కేసీఆర్, హరీషే కాదు, ఈటల రాజేందర్ పాత్ర కూడా ఉంది కమిషన్ రిపోర్ట్ ప్రకారం అయితే. అందుకని ఇప్పుడు ఈటల పరిస్థితి ఏంటి? మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ, వీళ్ళిద్దరి మీద యాక్షన్, కేసీఆర్, హరీష్ రావు మీద యాక్షన్ తీసుకోవాలంటే కనుక CBI Malkajgiri BJP MP Etela Rajender మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ముగ్గురులో ఇద్దరిని ఆయన మీద యాక్షన్ తీసుకుని ఒకరిని వదిలిపెట్టేందుకు లేదు. మరి ఈటల మీద యాక్షన్ తీసుకునేంత అవకాశము సిబిఐకి బీజేపీ ఇస్తుందా తెలియదు. ఎందుకు? ఇప్పటికే చాలా రాజకీయంగా చాలా గొడవ నడుస్తుంది దేశవ్యాప్తంగా. దర్యాప్తు సంస్థలన్నింటినీ కేంద్ర ప్రభుత్వము లేదా బీజేపీ తన గుప్పిట్లో పెట్టుకుని నియంత్రిస్తోంది, ప్రత్యర్థుల మీదకు ప్రయోగిస్తోంది అనే ఆరోపణలు కొదవే లేదు. ఇక్కడ ప్రత్యర్థులు అంటే కేసీఆర్, హరీష్ రావు. మరి ఈటల రాజేందర్ సొంత మనిషే కదా, కాబట్టి ఈటల రాజేందర్ని రక్షించుకోవడానికైనా సరే హరీష్ రావు, కేసీఆర్ మీదకు సిబిఐ దూకుడుగా వెళ్లకుండా బీజేపీ పగ్గాలు వేస్తుంది అనేటువంటి అనుమానం కూడా ఉంది. సో అదే నిజమైతే అప్పుడు రేవంత్కు ఒక అస్త్రం చేతికిచ్చినట్లే. ఎందుకు? బండి సంజయ్, కిషన్ రెడ్డి ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాళేశ్వరం రిపోర్టు మీద దర్యాప్తు చేసి దోషుల్ని అరెస్టు చేసి శిక్షించే బాధ్యత సిబిఐకి ఇవ్వండి అనేసి రెండేళ్లుగా అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇచ్చేశాడు. ఇంకొక రెండేళ్లైనా వీళ్ళ కేంద్ర మంత్రులు డిమాండ్ చేసినట్లు అడుగుతున్నట్టు ఏమి యాక్షన్ తీసుకోకపోతే ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ఒక అస్త్రం దొరికినట్లే. ఒకవైపు బీజేపీని, ఒకవైపు కేసీఆర్ హరీష్ని ఇద్దరిని కలిపి ఒక ఉతికి ఆరేస్తాడు రేవంత్ రెడ్డి. ఎందుకు? వాళ్ళిద్దరి మధ్య లోపాయకారి ఒప్పందం ఉంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ సరిగా జరగటం లేదని, దోషుల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయటం లేదని రేవంత్ ఆరోపణలు చేయడానికి కావాల్సినంత అవకాశం ఉంటుంది. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ కేంద్ర మంత్రులు కానీ కాదనలేరు. వాళ్ళు కాదనలేరు అన్నప్పుడు రేవంత్ ఆరోపణ ప్రకారం కేసీఆర్కి బీజేపీకి లోపాయకారి ఒప్పందం ఉంది అన్న వాదనే నిజమవుతుంది. ఆరోపణల మీద జనాలు పాజిటివ్గా స్పందిస్తారు. సో ఏ కోణంలో చూసినా సిబిఐకి కాళేశ్వరం రిపోర్టును అప్పగించడం అనేది రేవంత్ రెడ్డిది తెలివైన నిర్ణయమే అని మెజారిటీ జనాలు అనుకుంటున్నారు. మరి కాలం ఏం చెప్తుందో చూడాలి. Thank you.